కోటగిరి వెంకటయ్య గారి అభిమానులకు, సత్ర శ్రేయోభిలాషులకు, ఆర్యవైశ్య ప్రముఖులందరికీ కూడా పాలకవర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, కోఆప్షన్ సభ్యులందరికీ కూడా సత్ర కమిటీ తరఫున హృదయపూర్వక స్వాగతం. మనము వారి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పించి వారి గురించి వారి అభిమానులు కానీ మన సత్ర పాలకవర్గ సభ్యులు కానీ మరొకొక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ, ఇది తదుపరి కార్యక్రమం వాసవి అమ్మవారికి పారాయణము. అలాగే ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి సంవత్సరం అమ్మవారికి శాకాంబరి ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాము. కాబట్టి ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని తర్వాత మన ఎజెండాలో భాగంగా సమావేశం సత్ర అభివృద్ధి గురించి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాలు విజయవంతం చేసి విందు అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా నేను సత్ర కమిటీ తరఫున తెలియజేస్తున్నాను.
హరి ఓం దేవేవాత్మంతదేవా విశ్వరూప సర్వేషాం దేశం చంద్వాల దేవం దీపేన సాధరే సర్వం ప్రాతర్దీపం మోక్షే దీపం వల్లైకర్దాపం శ్రీ లక్ష్మీదేవి సర్వం కాపాడు నమః శుక్లాంబరధరం ఈశ్వరభ్య నమః వాణీ హిరణ్యపాత్రో సదర్శిని భగవతి ఉమశారదాధ్యాయిని అమృతత్వాక్షోతప్రాప్తి భగవానోద పూర్వమూలమదశాకం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యత్తం వేద వేద అదశ్చోర్ధ్వం లతా తస్య కాకా పునః.
వారు కూడా భాగస్వాములై సమాజానికి అంకితం చేసిన గొప్ప వ్యక్తుల్లో వారు కూడా ఒక మహానుభావుడు. ఏకూరి గారికి మన ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ గారు, కట్కం మిషన్ గారు పూలమాల చేయవలసిందిగా కోరుతున్నాను. కట్కూరి శ్రీనివాస్ గారు ఎక్స్ ఉప నిర్మాణ కమిటీ చైర్మన్. ఇట్లా చేయబెట్టు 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 ఇంకా నీకు ఈజీగా అనిపిస్తుంది. పులాస నరేందర్ గారు మాజీ సర్పంచ్ Vemulawada వారి కోటగిరి వెంకటయ్య గారి అభిమానులు అధ్యక్షులు కట్కం భూమయ్య గారిని వచ్చి కోటగిరి వెంకటయ్య గారికి, అలాగే సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కట్కం సంజయ్ గారిని వారు సేవా కార్యక్రమాల కమిటీ చైర్మన్ కటకం కొరకు, ధర్మం కొరకు, సనాతన ధర్మరక్షణ కొరకు పాల్పడుతున్న ఒక మంచి గొప్ప ఆలోచన ఉన్న వ్యక్తి, వారికి స్వాగతం తెలియజేస్తున్నాము. టీవీ ఛానల్ రిపోర్టర్ వారు కోటగిరి వెంకటయ్య గారి అభిమాని విశ్వనాథ శ్రీనివాస్ గారు.
వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. వెంకటయ్య గారుతో మాకు చాలా సంబంధాలంటే వ్యక్తిగతంగా ఒక కుటుంబ సభ్యునిగా, ఒక రాజకీయ వేత్తగా ఎన్నో రకాల ఆయనతో మాకు సంబంధాలు ఉన్నాయి. పేరుకు ఆయనను తాత అని పిలుస్తుంటిమి, కానీ వయసు రీత్యా ఆయన మన్మని వయసున్నవాడిని. సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడేవాడు. స్నేహిత సంబంధాలు వచ్చినప్పుడు ఒక స్నేహితునిగా పరాచకాలు ఆడేవాడు, ఒక తండ్రిగా సలహాలు ఇచ్చేవాడు, తాతగా మా శ్రేయస్సు కోరేవాడు. మరి ఆయన చాలా శ్రమజీవి, పట్టుదల గల వ్యక్తి, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, సమయభావం పాటించేగల వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ వైశ్య సత్రానికి అధ్యక్షుడిగా ఉండడం, కృష్ణునికి అర్జునునిలాగా మరి యగిని మురళి గారు ప్రధాన కార్యదర్శిగా ఉండడం, కృష్ణార్జునులు మరి ఇద్దరు కలిసి చాలా కష్టపడి అంచెలంచెలుగా ఈ సత్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లారు. ఒక వైశ్య కులానికే కాకుండా వారిద్దరూ ఈ సత్రపరంగా అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, పట్టణ అభివృద్ధి కూడా ఎంతగానో ఆర్థికంగా, మరి శారీరకంగా, సాంఘికంగా, సామాజికంగా కూడా వాళ్ళు సహకరించారు. వాళ్ళ పట్టణ అభివృద్ధి కొరకు మరి ఎన్నో కార్యక్రమాలలో పాలు పంచుకున్నారు. మరి సత్ర విషయానికి వస్తే కూడా ఇక్కడ స్పోర్ట్స్ వంటి కార్యక్రమాలు జరిగినా, యోగా వంటి కార్యక్రమాలు జరిగినా, మరి ఐ క్యాంపులు, ఆరోగ్య క్యాంపులు జరిగినా వాళ్ళందరికీ సహకరించడం, ఆశ్రయం ఇవ్వడం, ఆర్థికంగా సహకరించడం లాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసుకున్నందుకు ఆయన నిజంగా ధన్యుడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
చూశాం కదా, ఈరోజు కోటగిరి వెంకటయ్య గారి వర్ధంతి సందర్భంగా వాసవి సత్రానికి సంబంధించినటువంటి అధ్యక్షులు, కార్యదర్శులు, తర్వాత కమిటీ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, వివిధ సంఘాల సభ్యులందరూ కూడా పాల్గొని వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి చేసినటువంటి సేవలు వివిధ ఆ, రంగాల్లో ఏవైతే ఉన్నాయో వారిని కొనియాడడం జరిగింది. కెమెరామెన్ అశోక్తో జిల్లా రమేష్, టుడే టీవీ తెలంగాణ.